హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veeru Sagi. ఫ్రెండ్స్, స్కూల్లో డ్యాన్స్ క్లాసెస్ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే weekly at least two classes ఉంటాయి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు క్లాసెస్ అయితే ఉంటాయి. సో మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ప్లాన్ చేసి టైం టేబుల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క క్లాస్ కి వన్ పీరియడ్, టూ డేస్ లో టూ క్లాసెస్ వచ్చేలాగా ప్లాన్ చేసి మనకి టైం టేబుల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. టైం టేబుల్ ఇవ్వడం వల్ల ఎలాంటి క్లాసెస్ లేకుండా, క్లాస్ టు క్లాస్ డిస్టర్బెన్స్ లేకుండా చాలా డిసిప్లిన్ గా డాన్స్ క్లాసెస్ అయితే నడుస్తాయి. సో కొంతమంది వన్ డే సరిపోతుందా సార్ అని కూడా నన్ను అడగటం అయితే జరుగుతుంది. సో వన్ డేలో పిల్లలు అంటూ ఏం నేర్చుకోలేరండి. ఎందుకంటే సో వన్ డే నేర్చుకున్నామంటే మళ్ళీ వీక్ వచ్చే లోపల వన్ వీక్ అవుతుంది. సో టోటల్ గా పిల్లలు అది మర్చిపోవడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కసారి మన బ్యాడ్ లక్ బాగలేకపోతే వన్ డే హాలిడే పడితే మళ్ళీ క్లాస్ రావడానికి సో ఆల్మోస్ట్ ఫోర్టీన్ డేస్ పడుతుంది. At least two days class అనేది ఉంటే వన్ డే కంపోజ్ చేసుకొని సెకండ్ డే పిల్లల్ని పర్ఫెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. సో దానివల్ల పిల్లలు ఫుల్ ఫ్లెజ్డ్ గా పర్ఫెక్ట్ అయిపోతారు. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు.